news 81కు స్వాగతం. మార్కండేయ దేవాలయంలో 49వ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో 49వ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈనాటితో మూడవ రోజు ఉదయం స్థాపిత దేవతలకు పూజ, వేదమాత గాయత్రి మాతకు పంచామృతాభిషేకం, స్థాపిత దేవతా హవనం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ, సాయంత్రం సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, డోలోత్సవం, వేద సదస్సు, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో 11 మంది వేద పండితులు పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, సాంబశివ శర్మ, తిగుళ్ళ సూర్యనారాయణ శర్మ, తిగుళ్ళ విశ్వనాథ శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, అంజన్న శర్మ, మృత్యుంజయ శర్మ, జన్మంచి భరత్ శర్మ, రాఘవ్ శర్మ, అజిత్ శర్మ, నారాయణ శర్మ మరియు ఆలయ అధ్యక్షుడు భోగ చిన్న గంగాధర్, కార్యదర్శి గాదాసు రాజేందర్, భోగ రాజ్ కుమార్, కొక్కుల ప్రభాకర్, మానపురి మహేష్ మరియు మంచాల జమున, మ్యాన శబరి, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, వేముల శంకర్, సాంబారి కళావతి, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు, గాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం స్వాహా స్వాహా.
స్వామికి ఆనంద డోలికల్లో డోలాయాం చల డోలాయామని.
భూయో భూయో నమామ్యహం.
అష్టైకదంతశ్చ కపిలో గణకర్ణకః.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
విఘ్నస్తస్య న జాయతే. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అభీష్టిదార్థసిద్ధ్యర్థం భోజితో యస్సురాసురైః.
సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహే సీతారామాభ్యాం నమః.
భవానీ శంకర పార్వతీ.
అమ్మకు నాన్నకు నమస్కారాన్ని చేయండి. ఆచమ్య ప్రాణాన్ మాతృదేవో భవ.
అతిథి దేవో భవ.
ఆచమ్య ప్రాణానాయమ్య. అతిథి దేవో భవ. ఆచమ్య ప్రాణానాయమ్య.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభామిక చాంద్రమానేన క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయणे శిశిర ఋతౌ మాఘమాసే శుభే శుక్లపక్షే చతుర్దశ్యాం శుభతిథౌ వాసరः వాసరస్త్వద్య వాసరः భౌమవాసరే मध्ये मध्ये అమృతపానీయం సమర్పయామి నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజనదీపం దర్శయామి. నీరాజనముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
రక్షాన్ ధారయామి. ప్రథమం కవీనా
కించనాయ మహామర్త్యం భగవన్ చిత్రవర్చ నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
గజానన మహారాజ్ స్థాపిత దీపం దర్శయామి. అమృతతత్వాత్మకం అమృత నైవేద్యార్థం ఫలం నివేదయామి.
నివేదయామి.
ఫలాయత్రియా ప్రోక్ష్య అతంత్రాసత్యేన పరిషించామీతి సారం.
ఓం
నీరాజనం దర్శయామి. నీరాజనముఖే శుద్ధాచమనీయం పాదారవిందయోః
ప్రచోదయాత్.
పాదారవిందయోః
సజ్యేష్ఠేన యామం నవతిం జహాతునః గ్రీవీ పీవర్యస్య జాయా పీవారపుత్రా అకృశాసోऽస్య నిర్యः సమగస్య మాన ఇంద్రాయాశిరగం సహ కుంభ్యాదాద్ ఆశీరత్రాని సహసాహమింద్రాకృణ్వానో అన్యాకం హదరాన్ సపత్నానో
గౌరీరిశోమాపరాధాः
పత్నాపదే భవంత్రింద్రాగ్నిభద్రాన్న శ్రేయः సమనేష్ట దేవాస్త్వయా వసేన సమశేమహిత్వా
మనోమయో భో పితో ఆవిశస్య సంతో గాయతనవేస్యో నః
తేన సోऽస్యాభీష్టప్రీతः యథా వసతేన్నగం హరంతి తేన సోऽస్యాభీష్టప్రీతः
సాయం పరిషించతి త్వత్తేన పరిషించామి ప్రాతః
సంవత్సరం చ కేవలం
మళ్ళీ రాగాలుగా మారినారు. అటువంటి రాగాలతో కూడిన భగవత్ కీర్తన ఇక్కడ అందజేయడానికి మన మాజీ అధ్యక్షులు
కొండ జగరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, కట్టెదుర వైకుంఠము కానజైన కొండ, జగరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
వేదములే శిలలై వెలసినది కొండ, వేదస పుణ్యరాశులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, వేదస పుణ్యరాశులే ఏరులైనది కొండ. కొండ జటరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల చెరులు అయిన కొండ, ఉరివి తపసులే తరువులు అయి నిలిచిన కొండ, ఉరివి తపసులే తరువులు అయి నిలిచిన కొండ, పూర్వపు కొండ, వరములు కోటారుగా పక్కరించి పెంచే కొండ, వరపు లక్ష్మి.
తలపులు నీవే ధరణీధరా, పుట్టుక నీవే పురుషోత్తమా, పుట్టుక నీవే పురుషోత్తమా.
పాడరం కూడున్నది అది కూడి.
శ్రీహరివాసము, శ్రీహరివాసము. అది వెంకటాచల అఖిలో నగము, అదివో బ్రహ్మ సంపద రూపమదిగో పావనములగెల్ల పావనమయము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. 10,000 చేతుల పడగ.
గరళకంఠ గౌరీ మనోహర గంగ జటాధార కరుణనం చూడగరావేరా, కరుణనం చూడగరావేరా.
ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గరుడ గమన తవ చరణ కమలముఖ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలముఖ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు.
గురుదేవా మమ పాపమ పా గురుదేవ. నమితి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. భుజగ శయన భవ మదన జనకమ జనన మరణ భయహారి, భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్యధర సర్వలోక శరణ, సర్వలోక శరణ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. అగణిత గుణగణ శరణ శరణ విగళిత సురరిపుజాల, అగణిత గుణగణ శరణ శరణ విగళిత సురరిపుజాల, విగళిత సురరిపుజాల, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతే తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతే తీర్థం, పాహి భారతే తీర్థం, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి వసతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి వసతు మమ నిత్యం, మనసి వసతు మమ నిత్యం, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవ, మమ తాపమ పా గురుదేవా, మమ పాపమ పా గురుదేవా. జై శ్రీమన్నారాయణ.
నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో భవ నారద నమో నమో.
కలిగినటువంటి ఒక పద్మశాలి సేవా సంఘం వారు 49 సంవత్సరాల క్రితం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంలో ఉండేటువంటి ఒక మూర్తిని హరి హరులుగా, ఒక పక్కన శివుడిగా, ఒక పక్కన అలా వైకుంఠపురంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తి అంశతో అవతరించిన శ్రీరామ అవతార రూపంలో, మరియు సాక్షాత్తు నా గాయత్ర్యా పరమ మంత్రం నమాతు పరదైవతం అని శాస్త్రం చెప్పినట్టుగా గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం ప్రపంచంలో లేదు కనుక అనేటువంటి ఏ జగన్మాత ఉందో ఆ జగన్మాత కొలువై భక్తులందరికీ కొంగు బంగారమై వాళ్ళ మనసుల్లో ఉండేటువంటి కోరికలన్నీ తీర్చేటువంటి ఒక ప్రధాన దేవతగా ఇక్కడ వెలిసి ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అటువంటి ఆలయంలో 49వ బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని నిన్నటి రోజున కళ్యాణం, నేటి రోజున ఉదయం పూట జగన్మాతకి ఫలపంచామృతాభిషేకంతో పాటు డోలోత్సవ కార్యక్రమం అత్యంత అద్భుతంగా ఆనాడు సాక్షాత్తు.